హలో అండి, ఈ వీడియోలో మీకు సన్న సేమియా పాయసం ఎలా చేయాలో చూపిస్తాను. రంజాన్ నెల అయితే ప్రారంభమైపోయింది. ఈ రంజాన్లో హలీం ఒకటి, ఈ సన్న సేమియా పాయసం ఒకటి ఎంతో ఇష్టంగా చేసుకుంటారు అందరూను. ఇది చక్కగా ఒకదానికొకటి అతుక్కోకుండా బాగా టేస్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పండగ అంటేనే ప్రసిద్ధమైంది. మనం ఒక్కో పండక్కి ఒక్కో పిండి వంట చేసుకుంటాము, ఉత్తర రోజుల్లో అయితే చేసుకోలేమండి. అలాగే ఈ రంజాన్ నెలలో ఈ సన్న సేమియా పాయసము చేసుకుంటాము, ఎంతో టేస్ట్గా ఉంటుంది ఇది. మనమైతే వీడియోలోకి వెళ్ళిపోయి ఇది ఎలా చేయాలో అయితే చూద్దాము. దీనికోసం బయట మనకి మార్కెట్లో అయితే దొరుకుతుందండి, సన్న సేమియా అంటే ఇస్తారు. ఇది తెచ్చుకుని ఇలా మెత్తగా ఎనుపుకోవాలి. దీన్ని స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని నెయ్యి వేసుకుని సరిపడా డ్రై ఫ్రూట్స్ మనకి అవైలబుల్గా ఉన్నవి బాదము, పిస్తా, కాజు, గుమ్మడి గింజలు, కిస్మిస్ అన్నీ ఏవి అవైలబుల్గా ఉంటే అవన్నీ వేసుకోవచ్చండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుని తీసుకోవాలి. ఇదే పాన్లో మనం తీసి పెట్టుకున్న సేమియాని వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఒకదానికొకటి అతుక్కోకుండా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే మనకి సేమియా పాయసం తయారయ్యాక బాగా వస్తుందండి. సేమియా లోపల దాకా వేగాలి, కొంచెం మాడకుండా చూసుకుని జాగ్రత్తగా వేయించుకుని ఒక హాఫ్ లీటర్ పాలైతే తీసుకుని పోసుకోవాలి. ఇందులో పచ్చి పాలే పోసుకుని బాగా కలయబెట్టుకుని ఒక పొంగు వచ్చేదాకా చూసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీనిలో షుగరు, బెల్లము ఏం అవసరం లేదండి, వేసుకోకపోయినా స్వీట్గానే ఉంటుంది. మరి పిల్లలు తినలేమనుకుంటే కొంచెం షుగర్ వేసుకోవచ్చు. నేనైతే రెండు స్పూన్లు షుగర్ వేసాను. కొంచెం దీనికి మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటే మనకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. టూ స్పూన్స్ మిల్క్ పౌడర్ అయితే వేసాను నేను. ఇవన్నీ వేసి బాగా కలియబెట్టుకుని ఒకసారి ఒక పొంగు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని మనం తీసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పాయసం అయితే రెడీ అయిపోతుందండి మనకి. పిల్లలైతే అడిగి మరీ తింటారు, రెండు మూడు కప్పులు అయితే తినేసేస్తారు ఈజీగా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పైన టూటీ ఫ్రూటీ అవి చెర్రీస్ కానీ ఏ ఉన్నా వేసుకోవచ్చు.